రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని రుద్రవరం గ్రామంలో ఆదివారం ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణస్వామి దంపతుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహనీయుని ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఆలోచన విధానం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, భారత రత్న ముద్దు బిడ్డ, భారత రత్న ముద్దు బిడ్డ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
పైన తమ్ముడు.
Doctor B R Ambedkar, doctor B R.
Doctor B R Ambedkar గారి నూట ముప్పై మూడవ జయంత్యుత్సవాలు గ్రామ పెద్దలు, గ్రామ అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అంబేద్కర్ ఈ దేశానికి చేసిన చాలా గొప్ప గొప్ప విషయాలలో ముఖ్యమైనది ఒకటి రాజ్యాంగ రచన, ఇంకొకటి ఓటు హక్కు. ఒక స్టేజ్లో ఓటు అనేది సంపన్న వర్గాలకే ఉన్నటువంటి ఓటు హక్కును అందరికీ ఇలా ఆయుధంగా మరియు పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా అందరూ వేస్తారంటే అన్నిటికన్నా పవర్ఫుల్ ఆయుధం ఓటు. ఆ ఓటు దురదృష్టవశాత్తు ఈరోజు ఏమవుతుందంటే అది ఓటు అమ్ముడు పోయే పరిస్థితులకు వస్తుంది. కానీ మన ఆయుధం అనేది ఈ దేశాన్ని దశ దిశను మార్చేది ఓటే. ఆ ఓటు అనేది ఆయన కల్పించినటువంటి ఆ ఓటు హక్కును అందరూ కూడా వినియోగించుకొని మరి సరి అయిన అభ్యర్థులను దేశ దేశానికి సరైన భవిష్యత్తును దిశానిర్దేశం చేసేటువంటి వారిని ఎన్నుకోవడానికి ఉపయోగించాలని కోరుతూ
గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఏడవ జయంతి మరి ఘనంగా జరుపుకోవడం జరిగినది గ్రామ ప్రజల ఆధ్వర్యంలో. అంబేద్కర్ లేనిదే రాజ్యాంగం లేదు అనేటువంటి నినాదంతో ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ కల్పించబడ్డదంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే అది కేవలం అంబేద్కర్ చేసినటువంటి రాజ్యాంగం వలన. కాబట్టి ఆ హక్కులను సద్వినియోగపరచుకొని మనం అందరం ముందుకెళ్ళాలని చెప్పి కోరుతాము.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ నూట ముప్పై మూడవ ఉత్సవాన్ని రుద్రవరం గ్రామంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ముప్పై మూడు.
మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నారో మరి ప్రతి వ్యక్తి కూడా సంపూర్ణటువంటి హక్కులను సాధించేటువంటి దశగా పేద వర్గాలు బాగుపడాలన్నటువంటి నినాదం ఏదైతే ఉందో తప్పకుండా అందరూ దాన్ని వినియోగించుకొని మనం కూడా అందరం అదేవిధంగా బాగుపడాలని చెప్పి ఉద్దేశంగా తెలియజేస్తూ మరి మహనీయులు కష్టపడేటువంటి హక్కులను మనం కాపాడుకొని బాగుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం.
గ్రామంలో
నూట ముప్పై మూడవ జయంతి అంబేద్కర్ యువజన సంఘం అండ్ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
ఈరోజు రుద్రవరం గ్రామంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు ఘనంగా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మరియు అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ గారు మన రాజ్యాంగం రాసి మన ప్రజలకు ఉన్నటువంటి హక్కులను మనం ఎట్లుండాలి, ఎట్లా ఎదగాలని చెప్పి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, వాళ్ళు ఎదగడం కోసం, ఉన్నత వర్గాలను అందుకోవడం కోసం రిజర్వేషన్లు కల్పించి మన చిన్న స్థాయి వాళ్ళని కూడా పెద్ద ఎత్తున మన ఎదగడం కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు. అతని అడుగుజాడల్లో మనం అతని ఆ మార్గ నిర్దేశంలో మనందరం నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రవరం గ్రామంలో నూట ముప్పై మూడో జయంతి అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని మరి గ్రామ పంచాయతీ మరి కమిటీ భవనాల కమిటీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రుద్రవరం గ్రామంలో మరి మహనీయులు, పెద్దలు, మహనీయులు పూజలు మన డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారికి గణనీయంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ప్రతిసారి కూడా చాలా బ్రహ్మాండంగా రుద్రారంలో ఎక్కలేని విధానంగా బ్రహ్మాండంగా చేసేది. కాకపోతే ఎలక్షన్ కోడ్లో ఉన్నది కాబట్టి ఈసారి పూలతోటి మేము అలంకరణ చేసుకొని అందరం కలిసికట్టుగా ఇక్కడ ఈ ఊళ్ళే చాలా అంబేద్కర్ జయంతి చాలా బ్రహ్మాండంగా చేసేది. కాబట్టి మన బలువు బలహీన వర్గాలకు అంబేద్కర్ ఆలోచన చాలా గొప్పది కాబట్టి మనకు, ఎందుకంటే ఇలా తెలంగాణ ప్రభుత్వం కానీ ఇలా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు హక్కులు కల్పించే రాజ్యాంగంలో పునర్ రాజ్యాంగంలో నిర్మించింది కాబట్టి మనకు అంబేద్కర్ గారు మన దేశానికే స్ఫూర్తి కాబట్టి అంబేద్కర్ ఘన నివాళులు అర్పించినందుకు మరి ఇక్కడికి రుద్రారం ప్రతి ఒక్కరికి ఇక్కడికి నివాళులు అర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రతి ఒక్క రుద్ర గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, మరి సింగిల్ మ్యాన్ డైరెక్టర్లకు, మరి మాజీ వార్డు మెంబర్లకు, మరి పెద్దలకు అందరికీ ఇక్కడికి పేరు పేరున ప్రతి ఒక్క ధన్యవాదాలు.